ఈ నెల అంటే జూలై ఆరవ తారీఖున మనకు tholiekadasi పండుగ రాబోతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholiekadasi అంటారు. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే వేప చెట్టు ఎంతో శక్తివంతమైనది. వేప చెట్టును అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వేప చెట్టు దగ్గర మనకున్నటువంటి కష్టాన్ని మనం వదిలేసినట్లయితే మనకున్నటువంటి ఆ వస్తువు రూపంలో దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ రోజున మనం ఆ వేప చెట్టు దగ్గర వదిలేసేటటువంటి వస్తువు అంటే పడేసే వస్తువు ఏదైతే ఉందో అది చెడును తీసేసుకొని మనకు మంచిని తెచ్చిపెట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ tholiekadasi మనకు ఆదివారంతో కూడుకొని వస్తుందన్నమాట. ఆదివారం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు, లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టమైన రోజు. ఈ tholiekadasi అంటే మనకి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారనమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholiekadasi అంటారు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు అనమాట ఈరోజు. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను కూడా వెంట పెట్టుకొని తీసుకువచ్చేటటువంటిది tholiekadasi అనమాట. అంటే పండుగలకు ఆదిగా చెప్పుకోవచ్చు. మనకు tholiekadasi అయిపోయిన దగ్గర నుంచి కూడా ఏంటంటే పండుగలన్నీ కూడా వరుసన ప్రారంభమవుతూ ఉంటాయి. అంటే వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి అని, శ్రావణ పౌర్ణమి, శ్రావణ మాసము, ఇలా ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి మనకి ఏదో ఒకటి పండుగలు వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మన హిందువుల సాంప్రదాయంలో తొలి tholiekadasiని ఏంటంటే పండుగలన్నింటినీ కూడా వెంట తీసుకొని వచ్చే పండుగగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ పండుగను ఏంటంటే పేలపిండి పండుగ అని కూడా అంటారనమాట. ఈ పండుగలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ అదే అనమాట. అంటే పేలాల పిండి. పేలాల పిండిని పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారనమాట. ఈ రోజున చక్కగా అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేసి నలుపు రంగు బట్టలు ఏ పరిస్థితుల్లో కూడా ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే ఆడవారైతే బ్లౌజుల రూపంలో కానీ లేదా మీరు వేసుకునేటటువంటి బట్టల్లో నలుపు అంచు ఉండటం కానీ ఇలా చూసుకోండి. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదనమాట. మగవారైనా సరే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు బట్టలు ధరించడం వలన ఈరోజు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే ఈ రోజున ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో మాంసాహారం వండటం కానివ్వండి, లేదా బయట తిని రావటం కానివ్వండి, ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. అలా చేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. ఈ tholiekadasi పండుగ రోజున ఏంటంటే అంటే గోర్లు తీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకొని తిరగటము, అలాగే జుట్టు తలకు నూనె రాసుకోవటం అవ్వచ్చు. ఇలాంటి కొన్ని అసంకల్పితమైనటువంటి పనులు చేయటం వలన మీకు దరిద్రం వెంటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో ఎప్పుడు ఇంట్లో ఈ రోజున ఇంట్లో గొడవలు కూడా పడకూడదు. ప్రశాంతంగా ఉండటం వలన మీకు జీవితంలో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేలాగా ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు దక్కుతాయన్నమాట. అంతేకాకుండా ఈ tholiekadasi రోజున ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకుంటూ ఉంటారనమాట. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా మీరు దీపం వెలిగించడం వలన మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక బాధల నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం మొత్తం మీద మనకి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తం రెండు ఏకాదశులు వస్తాయి. ఈ రోజు నుంచి ఏంటంటే శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపాన్పుపై శయనిస్తూ ఉంటాడనమాట. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజు నుంచి ఏంటంటే ఉత్తర దిశగా ఉన్నటువంటి సూర్యుడు దక్షిణ దిశగా వాలుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఈ రోజు నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చు. ఇలా ఈ tholiekadasi పండుగ ఎంతో ప్రత్యేకమైనటువంటి పండుగగా మన హిందూ సాంప్రదాయంలో జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి చక్కగా ఈ రోజున మనకున్నటువంటి ఆ సమస్యలన్నింటినీ కూడా చక్కగా తీసేసుకోవటానికి మనకి ఇది ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశిని అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు వేప చెట్టు దగ్గర మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. వేప చెట్టు దగ్గర ఈ పదార్థాన్ని మీరు పడేయొచ్చు అనమాట. అలా చేయటం వలన ఏంటి అనంటే మీకున్నటువంటి సమస్య అంతా కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాతే ఈ పరిహారం చేయాలి. ఉతికిన బట్టలు ధరించాలి. స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఒక గుప్పెడు వేప ఆకులు tholiekadasi రోజున మీరు గనక వేసుకొని స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి ఏదన్నా దోషాలు కానివ్వండి, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. నూతన ఉత్తేజంతో ఆ నీరు ఏంటంటే చాలా శక్తివంతంగా పవిత్రంగా మారి ఒక కొత్త నూతన ఉత్సాహంతో మీరు మారటానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదన్నా పాపాలు దోషాలు ఉన్నా కూడా మన శరీర శుద్ధితో పాటుగా మనం జాతక శుద్ధి దోషాలన్నీ కూడా శుద్ధి అయ్యే అవకాశం అనేది ఉంటుంది. గ్రహాల అనుకూలత బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా అలా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి ఇంట్లో లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తి చిత్రపటానికి గంధము కుంకుమలు పుష్పాలతో అలంకరణ చేసి విష్ణుమూర్తిని అలంకరణ ప్రియుడిగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి చక్కగా అలంకరణ చేసేసి మీరు దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పేలపిండిని కూడా మీరు నైవేద్యంగా పెట్ స్వామి ముందల పెట్టే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు ఇంట్లో వారందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ రోజున ఇంకా మీకు శక్తి ఉంటే ఉపవాసం చేయగలిగితే ఎన్నో అసలు ఎంతో పుణ్య ఫలితం అండి. అది మాటల్లో కూడా చెప్పలేమన్నమాట. ఈ రోజున చేసేటటువంటి ఉపవాసానికి అంత అద్భుత శక్తి ఉందన్నమాట. ఎందుకంటే లంకనం పరమ ఔషధం అంటారు. ఎన్నో రకాలైనటువంటి రోగాలను తగ్గిస్తుంది లంకనం. అలాగా మీకు శక్తి ఉండి చేయగలము అని అనుకుంటే మీరు అంతా ఆరోగ్య పరిస్థితి అంతా కూడా అనుకూలంగా ఉన్నవారు తప్పనిసరిగా ఉపవాసం చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఉండలేమనుకుంటే ఏదన్నా పండ్లు, పలహారాలు లేదా పేలపిండినైనా సరే మీరు ఆహారంగా తీసుకోవచ్చు అనమాట. ఇలా చేసైనా సరే అంటే మనం ఇలా అల్పాహారం తీసుకొని ఉపవాసం ఉండవచ్చు ఒక పూట, ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. కానీ చేసేటప్పుడు మీరు సంతృప్తిగా ఉపవాసం ఉంటున్నాము అనే ఆ ఫీలింగ్ని మనసులో నుంచి తీసేసి సంతోషంగా ఉండండి. అలా ఉండటం వలన మీ ఆరోగ్యం ఇంకా రెట్టింపు అవ్వటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వేప చెట్టు ఏంటంటే మన ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, లేదా రోడ్డు ప్రక్కల అవ్వచ్చు, ఇలా మనకు ఉంటూనే ఉంటుందన్నమాట. వేప చెట్టు యొక్క గొప్పతనం చెప్పాలంటే మనకి మాటలు సరిపోవండి. మనకి ఆకాశం నుంచి అమృత బిందువులు భూమి మీద పడితే ఆ బిందువుల నుంచి వేప చెట్టు తయారైంది, వేప చెట్టు మొలిచింది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో వేప చెట్టు నుంచి గురించి అంత గొప్పగా చెప్పటం అనేది జరిగింది. వేప చెట్టు దేవతా వృక్షము, ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక సంజీవనిగా చెప్పుకోవచ్చు అనమాట. వేప చెట్టు గాలి పీల్చినా కూడా మనకున్నటువంటి సగం దోషాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. వేప చెట్టు గాలి అంత శక్తివంతమైనది. సాక్షాత్తు దుర్గాదేవి అమ్మవారు కొలువై ఉంటారనమాట. వేప చెట్టు అంత శక్తివంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వేప చెట్టును తాకినా కూడా మనకున్న సమస్యలు పోతాయి. పల్లెటూరుల్లో మనం గమనించినట్టయితే అంటే గత కాలంలో అంటే వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే ఇంటింటికి కూడా ఒక వేప చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు ఏంటంటే లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఆ ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా సంపదతో, ఆనందాలతో, సంతోషాలతో, ఆన అంటే నవ్వులతో ఒక సంతోషమైన ఒక వాతావరణం ఉండేదన్నమాట. కానీ ఇప్పుడేంటంటే చాలా తక్కువయ్యాయి మనకు సిటీస్లో చూసుకున్నట్లయితే. కానీ కొన్ని చోట్ల వేప చెట్లు ఉంటూ ఉంటాయన్నమాట. అంటే ఎవరు జనవాసి కొంచెం తక్కువగా ఉన్నటువంటి స్థలాల్లో అవ్వచ్చు, గుడి బయట, గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర చేయకూడదు, అలా చేస్తే పాపం. అలాగే బయట కూడా కొన్ని వేప చెట్ల దగ్గర దేవుళ్లకు పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి చెట్టు దగ్గర కూడా మనం ఈ పరిహారం అనేది చేయకూడదనమాట. చెట్టు ఏదన్నా ఎవ్వరు తిరగని చోట ప్రశాంతంగా ఖాళీగా ఉన్నటువంటి చెట్టు దగ్గర, ఇంటి లోపల కూడా ఉండకూడదండి. ఇంటి బయట ఉన్నటువంటి చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేసేసుకోవాలి. ఇలా ఎందుకు అనంటే మనకున్నటువంటి సమస్యను పోవాలి అని చెప్పి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఆ చెడునంతటినీ కూడా వేప చెట్లు వేప చెట్టులో ఉన్నటువంటి అమ్మవారు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట. ఆ చెడునంతటినీ కూడా గ్రహించి మనకి ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను నెరవేర్చడానికి ఈ చెట్టు దగ్గర పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. కాబట్టి కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇలా చేయకూడదు అని చెప్పటం అనేది జరుగుతుందనమాట. ఇక చక్కగా మీరేంటంటే ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి ఇంకా మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. రాత్రి పది గంటల వరకు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు చక్కగా నియమనిష్టలతోటి ఉండి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా ఉంటారు కదండి. ఇక మీరేం చేస్తారంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు ఏంటంటే కాస్త ఒక రాగి చెంబుతో నీటిని కానివ్వండి, లేదా ఒక బాటిల్తోనైనా సరే నీటిని తీసుకెళ్ళి ముందు వేప చెట్టుకు నీటిని పోయండి, వ్రేళ్ళు తడిచేలాగా. అలా పోసి వేప చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. వేప చెట్టును తాకటం వలన మీకున్నటువంటి దోషాలు పాపాలన్నీ కూడా కడి కడుక్కొని పోతాయండి. అంత శక్తివంతంగా వేప చెట్టును తాగటం వలన చూడండి ఒక శరీరంలో ఒక నూతన ఉత్తేజం అనేది వస్తుందన్నమాట. అలా తాకేసి ఇంకా మీకు కుదిరితే ప్రదక్షిణలు కూడా చేయండి, మూడు సార్లు ప్రదక్షిణలు కూడా చేయండి. పరిహారం చేసే ముందర ఇదంతా చేయండి. అలా చేసిన తర్వాత ఇక మీరేం చేస్తారంటే ఇక మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళండి. బెల్లం ఏంటంటే దైవానికి నివేదన చేయబడినటువంటి ఒక పదార్థం అన్నమాట. మనము ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఏమి పలహారాలు చేసినా చేయకపోయినా పర్వాలా, దేవుడికి గొప్ప గొప్ప నైవేద్యాలు మనం ఏమి పెట్టకపోయినా పర్వాలేదండి. ఒక్క చిన్న బెల్లం ముక్క ఉంటే మీరు వంద రెట్లు గొప్పగా ఎంత అంటే ఎంత ఖర్చు పెట్టి చేసినటువంటి పలహారాల కన్నా కూడా ఈ బెల్లం నైవేద్యం అనేది అంత శక్తివంతమైందనమాట. ఎందుకంటే బెల్లం దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం. బెల్లం ఎంతో శక్తివంతమైనటువంటి ఒక పదార్థం అనమాట. తీపి వస్తువు అంటే మనకున్నటువంటి సమస్యను తీసేసుకొని మనం నోటిలో వేసుకుంటే ఎలాగైతే తీపిగా ఉంటుందో అలాగే మన జీవితంలోకి వెలుగుల్ని, తీపిని, శుభవార్తలను వినేలాగా చేయటానికి ఈ బెల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జాతక దోషాలను తొలగించడానికి ఈ బెల్లం చాలా బాగుంటుందన్నమాట. బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. మనం ఏదన్నా భూములు కొనాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా, ఏదన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇట్లాంటి ఒక బండి కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా, అప్పుల సమస్యలు తీరిపోవాలన్నా అన్నింటికీ అద్భుతంగా ఈ బెల్లం అనేది పనిచేస్తుందన్నమాట. తీరని కోరిక నెరవేరేలాగా చేయటానికి ఈ బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి బెల్లం ఎంతో శక్తివంతమైనటువంటి పదార్థం. ముఖ్యంగా దైవానికి, ఏ దైవానికైనా సరే, లక్ష్మీనారాయణలకు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామికి అవ్వచ్చు, ఇలా మన ఇష్ట దైవానికి ఏ దైవానికైనా సరే ఈ బెల్లం అనేది నివేదన చేయబడినటువంటి పదార్థం. కాబట్టి మీరు ఈ tholiekadasi పండుగ రోజున ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ తమలపాకు మీద ఆ బెల్లం ముక్క పెట్టేసేసి ఆ బెల్లం మీద మీ కోరిక రాయండి. డబ్బు గురించి అనుకోండి, డబ్బు అని రాయండి. లేదా భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలుంటే గొడవలు తగ్గాలని ఒక ఎరుపు రంగు స్కెచ్ తోటి చక్కగా చిన్నగా సింపుల్గా ఆ కోరికను రాయండి. లేకపోతే మీ స ఆ కోరిక మనసులోనైనా చెప్పుకోండి. ఆ సమస్య పోవాలి, మా కోరిక తీరాలని మీరు మనసులో చెప్పుకున్నా పర్వాలా, లేకపోతే ఇక్కడ చూపించినట్లుగా దాని మీద రాసినా పర్వాలా, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలా పెట్టేసేసి ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకు మీద పెట్టేసినటువంటి బెల్లాన్ని అక్కడ పెట్టేసి రండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే వాటిని చీమలు, ఈ నోరు లేని మోగ జీవులు, చిన్న చిన్న పురుగులు ఇలాంటివన్నీ కూడా తింటాయి అన్నమాట. అలా తినటం వలన ఈ tholiekadasi పండుగ రోజున వారి వాటి యొక్క నోరు కూడా తీపవుతుందన్నమాట. అంటే దైవం యొక్క ఆశీర్వాదాలు మనకు పుష్కలంగా దక్కుతాయి. ఇలా చేయటం వలన కటిక పేదవారు కూడా కుబేరులుగా మారతారు. మీరు ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్క గంటలో మీ జాతకం మారిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట. మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. అవి అంటే నోరు లేని మూగజీవులు మనకు దైవంతో సమానం. అవి తిన్నప్పుడు అవి కూడా సంతోషపడతాయి. అలా సంతోషాలుగే ఆ వాటి యొక్క సంతోషమే మనకు దీవెనలుగా మారుతూ ఉంటుందన్నమాట. మన సమస్యలను తీసేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున ఒక చిన్న బెల్లం ముక్కను మీరు తమలపాకు మీద పెట్టేసేసి వేప చెట్టు మొదట్లో పెట్టేసి రండి. అలా పెట్టేసి చూడండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఊహించని శుభవార్తలు వింటారు, ఊహించని ధనాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి tholiekadasi రోజున వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది మనం ఇచ్చిన వారు అవుతాము. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమో వాసుదేవాయ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా ఈ tholiekadasi పండుగ రోజున ఉండి మీరు సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో తొలతూగటానికి ఈ ఈ పండుగ అనేది మీ జీవితంలో తొలిగా ఇలా ఇలా మంచి పండుగలు ఎన్నెన్నో మీరు జరుపుకోవాలి. ఆ తదుపరి వచ్చే పండుగలన్నింటినీ కూడా మీరు ఆనందంగా స్వీకరించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.